ఈరోజు ప్రొద్దుటూరు పశువైద్య కళాశాలలో డాగ్ షో, పెంపుడు కుక్కల ప్రదర్శన, అదేవిధంగా యాజమాన్య పద్ధతులపై వివిధ రోగాలు, అంటే మనుషుల నుండి జంతువులకు, జంతువుల నుండి మనుషులకు వచ్చే వివిధ రకాల జబ్బుల గురించి, వివిధ రకాలైనటువంటి యాజమాన్య పద్ధతుల గురించి ఒక అవగాహన కార్యక్రమం కూడా చేస్తున్నారండి. డాక్టర్ ఇందిర, LPM department head ఆధ్వర్యంలో నడుస్తుంది ఈ కార్యక్రమం. ప్రప్రథమంగా ప్రొద్దుటూరులో ఈ కార్యక్రమం జరగడం అనేది ఒక సంతోషకరమైనటువంటి విషయము. ఇందులో వివిధ శాస్త్రవేత్తలు, కళాశాల నిపుణులు వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు, విద్యార్థులు వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా పెంపుడు జంతువుల యాజమాన్యం, పెంపుడు జంతువుల యజమానులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారండి. దీని ద్వారా ఏంటంటే పెంపుడు జంతువులు మనకి సమాజంలో ఎలా ఉపయోగపడతాయి, వ్యక్తిగతంగా మనకు ఎంత అటాచ్మెంట్ ఉంటుందన్న విషయాన్ని ఒకటి తెలుసుకోవడం. అదేవిధంగా చాలా సమస్యలకి సమాధానంగా ఇప్పుడు మనకి పెంపుడు జంతువులకి టీకాలు ఎలా వేయాలి, దీనికి సంబంధించిన రోగనిరోధక వైద్యం ఎలా చేయించుకోవాలి, అదేవిధంగా ఆపరేషన్లు ఎలా చేయించుకోవాలి, తర్వాత వాటికి ఏమి తిండి ఏమైనా పెట్టాలి, తర్వాత ఇటువంటి యాజమాన్య పద్ధతులన్నిటి గురించి కూడా ఇక్కడ చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా జాతులు, బ్రీడ్స్ అంటాం, ఇన్ని మనకు ప్రొద్దుటూరులో ఇన్ని రకాల జాతులు ఉన్నాయనేది ఒక చోటుగా రావడం అనేది, ఒక చోటుగా చూడడం అనేది ఒక కొత్త విషయం. మామూలుగా ఆసుపత్రికి తీసుకొస్తుంటారు, కాకపోతే ఇన్ని రకాల జాతులను ఒక చోట చూడడం అనేది ఒక ముచ్చటగా అనిపిస్తుంది. అదేవిధంగా ఇవి చూడడం వలన ఒక రకమైనటువంటి ఒక రకమైనటువంటి భావం కలుగుతుంది, మానవత్వం. ఈ మధ్యకాలంలో ఈ పెంపుడు కుక్కల పెంపకం అనేది చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అందరూ కూడాను. అదేవిధంగా రకరకాల మానసిక రుగ్మతలు తొలగించుకోవడానికి కూడా ఈ పెంపుడు జంతువులు పెంచుకోవడం అనేది చాలా బాగుంటుందని చెప్పేసి మానసిక వైద్య నిపుణులు కూడా చెప్తున్నారు. ఈ విషయాలన్నీ చర్చించుకోవడానికి మనము ఈ కార్యక్రమాన్ని ప్రప్రథమంగా ఈ ప్రొద్దుటూరు పశువైద్య కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి సందేహాల్ని అవన్నిటిని కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ మన ఇక్కడ అధ్యాపకులైతేనేమి, మన కళాశాలకు సంబంధించిన వాళ్ళు, యూనివర్సిటీ నుండి వేరే వచ్చినటువంటి శాస్త్రవేత్తలు వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వచ్చే సంవత్సరం, ఎందుకంటే మహానగరాల్లో మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి, అటువంటిది ప్రొద్దుటూరు కళాశాల, ప్రొద్దుటూరు పట్టణంలో ఇటువంటి జరగడం అనేది ఒక ముఖ్య ప్రాధాన్యత అంశం అండి. దీన్ని సంబంధించి మనం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక అవగాహన అందరితో, పెట్ ఓనర్స్ అంటాం. అదేవిధంగా ఇప్పుడు ఆ పెట్ ఓనర్స్ అన్న పదం కూడా మానేసి పెట్ పేరెంట్స్ అంటున్నాం. అంటే కుటుంబంలో ఒక వ్యవస్థ, కుటుంబంలో వాళ్ళ ఒక భాగం అన్నట్టుగానే వీళ్ళతో చర్చించి ప్రతి సంవత్సరమే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి ఒక అవగాహన కల్పించడానికి చర్యలు తీసుకుంటామండి.
ఈ ఈ ఈ విషయాన్ని మన పత్రికా మిత్రుల ద్వారా అందరూ కూడా కొంచెం అవగాహన కార్యక్రమాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయడానికి వీలవుతుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.